హలో అండి, welcome to another day, welcome to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. పూజ వీడియోకి అయితే కంటిన్యూషన్ అండి. సో నేను పూజ అంతా చేసుకుని తాంబూలం అంతా ఇచ్చేసిన తర్వాత బాగా అలసటగా అనిపిస్తే కొంచెం సేపు అయితే పడుకున్నాను. బాగా వర్షం పడుతుంది, అందువల్ల ఏమో త్వరగా చీకటి అయిపోయిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలి కాబట్టి ముందు కిచెన్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్నాను. పొద్దున్న నైవేద్యాలు ఇవన్నీ పెట్టాం కదా, సో అవన్నీ క్లీన్ చేసేసి కిచెన్ ఫ్రెష్గా పెట్టేసుకుని ఫ్రెష్ అయిపోయాను. పట్టీలు కొనుక్కున్నానని ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఒక 8 ఇయర్స్ తర్వాత పెట్టుకుంటున్నాను అనుకుంటా పట్టీలు. సో పెళ్ళైనప్పుడు మానేసాను పెట్టుకోవటం. ఈ సన్నటి నచ్చైతే కొనుక్కున్నాను అనమాట, పెట్టుకున్నాను. సో ఇంకా దాని తర్వాత వర్షం అయితే అసలు ఎడతెరిపి లేకుండా పడుతుంది ఆ రోజు. అలాగే నెక్స్ట్ డే మా బాబు బర్త్డే కూడా ఉంది. మేము ఎప్పుడూ కూడా నైట్ 12కి కేక్ కట్ చేసే అలవాటు అనమాట. అంటే ఫ్యామిలీని ఫ్రెండ్స్ని పిలిచి చేసుకునే కన్నా మ్యాక్సిమం ఆఫ్ టైమ్స్ మేము ముగ్గురే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం వాడి బర్త్డే మాత్రం. అందుకని బయటకు తీసుకెళ్ళి కేక్ కట్ చేయించాలని అనుకున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్కి అప్పుడు బయటకు తీసుకెళ్ళి కట్ చేద్దామంటే లాస్ట్ ఇయర్ కుదరలేదు. ఈ ఇయర్ నా బర్త్డేకి మా హస్బెండ్ బయట కార్ మీద కట్ చేపిస్తున్నప్పుడు నా బర్త్డే కూడా ఇలా కార్లో వచ్చి కట్ చేస్తారా అని అడిగాడు అనమాట. అప్పుడు మేము అనుకున్నాం యాక్చువల్గా ఈ ఇయర్ వాడి బర్త్డే అప్పటికి కారు ఉంది కదా, అప్పుడు కట్ చేయించాల్సింది అయ్యో అని. సో ప్రామిస్ చేసాం అనమాట, ఈ ఇయర్ కట్ చేపిస్తాం నాన్న నేను బయట అని చెప్పేసి. కాకపోతే వర్షం పడుతుంది, ఏం చేయాలా ఏంటా అని ఆలోచిస్తూ ఉన్నాము. సరే ముందుగా అయితే పూజ చేసుకుందామని పూజ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. దీపం అంతా పెట్టేసి ఆ రోజు ఇంకా శనగలు ఉంటే అవి పెట్టేసుకుని దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. ఇంకా వర్షం అస్సలు ఆగలేదండి, ఎడతెరిపి పడుతూనే ఉందన్నమాట. మాకు ఆగస్ట్ చాలా స్పెషల్గా ఉంటుంది ఎవ్రీ ఇయర్. అసలు అంటే ప్రతిరోజు ఏదో సెలబ్రేషన్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వరలక్ష్మి వ్రతం ఉంటుంది, శ్రావణ శుక్రవారాలు ఉంటాయి, అలాగే మా హస్బెండ్ బర్త్డే ఉంటుంది, మా బాబు బర్త్డే ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే స్కూల్కి కూడా వెళ్ళాడు, అప్పుడైతే ఇంకొంచెం హడావిడిగా ఉంది. వాడి స్కూల్లో చాక్లెట్స్, బిస్కెట్స్, రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ ఏమీ అలౌ చేయరు. సో అందుకని వాళ్ళ నాన్న అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తెప్పించి ఇంకా అన్నీ కూడా కూర్చుని ప్యాక్ చేసాము. లాస్ట్ ఇయర్ వ్లాగ్లో మీరు చూసుంటారు. అప్పుడైతే ఇంకా ఎక్కువ హడావిడి అయిపోయింది అనమాట. ఈ ఇయర్ ఇంకా సాటర్డే రావడం వల్ల స్కూల్ అయితే లేదు. ఇంకా చక్కగా ఇక్కడ మార్నింగ్ లలిత సహస్రనామం చదువుకోవడానికి నాకు అవ్వలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే టైం ఉంది కదా అని చెప్పి లలితా సహస్రనామం ఇంకా నేను ఏదైతే పొద్దున్న చదువుకోలేదో అవన్నీ కూడా చదివేసుకుంటూ ఉన్నాను. వీడియో అనేది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకే అలా ఉంది. మీలో ఎవరైనా మా వరలక్ష్మి వ్రతం వీడియో కనుక చూడకపోతే నేను ఇక్కడ ఉంటదన్నమాట వీడియోస్లో, మీరు చూడొచ్చు. ఆ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఈవినింగ్ పూజ అయితే ఇలా ఉందన్నమాట. సో చూసారు కదా, చక్కగా చేసేసుకున్నాను.
హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఈ సంవత్సరం నేను కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల వరలక్ష్మి వ్రతం రోజైతే నేను చేసుకోలేకపోయాను పూజ. నా పెళ్ళైన తర్వాత ఒక్క ఇయర్ అలా అయిందనమాట. నేను హైదరాబాద్ వచ్చిన ఇయర్ చేసుకోలేకపోయాను వ్రతం రోజు. ఒక శ్రావణ శుక్రవారం చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే అయింది. సో, మా కింద ఫ్రెండ్ నాకు తాంబూలం ఇవ్వాలనుకుందంట ఆ రోజు. ఇంకా నేను వెళ్ళలేదు కదా! అందుకని నేను పిలిచాననమాట. అప్పుడు నా కోసం తాంబూలం తీసుకొచ్చింది. అవైతే ఇస్తున్నాను. ఇంకా తర్వాత 12 అయ్యే ముందు 5 మినిట్స్ ముందు శ్రీకర్‌నయితే కిందకి తీసుకొచ్చి సైకిల్ అయితే కార్‌లో ఉందని ఆల్రెడీ చెప్పాను కదా! ఆ సైకిల్ అయితే చూపిచ్చాము. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే కొంటామని తెలుసు కానీ ఆ రోజు కొనమేమో అనుకున్నాడంట, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి. నేను ఆ రోజు వాడు ఈవినింగ్ స్నానం చేసినప్పుడు ఆ కలర్ కాంబినేషన్ తోటి కొత్త షర్ట్ ఉంటే ఇచ్చాను. వేసుకున్నాడు. ఎందుకమ్మా ఈ షర్టు కొత్తది కదా అనంటే, "ఆ! నీ బర్త్‌డే కదా! కేక్ కట్ చేస్తావు కదా! వేసుకో" అని చెప్పాను. అప్పుడు చూసి వాడు నా సైకిల్, నా షర్టు మ్యాచ్ అయిపోయింది అని చెప్పి మంచిగా హడావిడి చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పిల్లలు చిన్న చిన్న సంతోషాలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! కొన్నిసార్లు ఇలా మనం ఎఫర్ట్స్ పెట్టినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆ హ్యాపీనెస్ అదంతా కనిపించినప్పుడు ఇంకొంచెం చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది కదా! నాకైతే నిజానికి చాలా టైర్డ్‌గా అనిపించింది ఆ రోజు. సేపైతే వాడి సైకిల్ అంతా చూసుకొని మురిసిపోయాడు. తర్వాత ఇంకా 12 అయిపోతుంది. మేము ఎంత ప్లాన్ చేసినా కూడా ఇన్‌సైడ్ కట్ చేయించాలని లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నోరు తెరిసి అడిగాడు కదా! నా బర్త్‌డే అప్పుడు అని చెప్పి. ఇంకా వర్షంలోనే కట్ చేద్దామని చెప్పి మేము ఒక ప్లేస్ అనుకుని ఆ ప్లేస్‌కైతే తీసుకొచ్చాము. నేను కేక్ కూడా వాడి ఫేవరెట్ అయితే ఆర్డర్ చేశాను. మైన్‌క్రాఫ్ట్ అనమాట. నాకు హైదరాబాద్‌లో కస్టమైజేషన్ పెద్దగా దొరకట్లేదు. నేను మామూలుగా అయితే కస్టమైజేషన్‌కి హ్యూజ్ ఫ్యాన్ని. కేక్స్‌కి పర్టిక్యులర్‌గా. నేను బేకింగ్ నుంచి ఇంకా మైన్‌క్రాఫ్ట్‌లో ఆ కేక్ ఉంటే అది ఆర్డర్ చేశాను. లాస్ట్ ఇయర్ కూడా పా పెట్రోల్ చేశామనమాట. అప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు కూడా వాడు క్రేజీగా ఫీల్ అవుతున్నాడనమాట. రెయిన్ తన ఫేవరెట్ గిఫ్ట్ వచ్చింది. అలాగే ఫేవరెట్ కేక్ వచ్చింది. ఫ్లేవర్ కూడా తనకి ఇష్టమైన ఫ్లేవర్ అనమాట. సో, చాలా హ్యాపీగా ఉందమ్మా నాకు అనైతే చెప్పాడు. నాకైతే భలే అనిపించింది. కానీ ఇప్పుడు ఈ వర్షంలో ఎలా కట్ చేస్తాం? కేక్ మెల్ట్ అయిపోతుంది కదా! అని స్టార్ట్ చేశాడు. వాళ్ళ నాన్న మెల్ట్ అయితే మెల్ట్ అయింది. ఇదొక ఎక్స్‌పీరియన్స్ బావుంటది అనైతే చెప్పారు. సరే ఏం చేస్తాడా? ఏం చేస్తాడా? అని అనుకున్నాము. అంటే నేను తడిసిపోతున్నాను, కేక్ తడిసిపోతుంది అలా అంటాడేమో అని అనుకున్నాను. బట్ వాడు మాకన్నా ఇంకొంచెం క్రేజీగా ఉన్నాడు. చాలా హ్యాపీగా కట్ చేశాడనమాట. పోనీలే హమ్మయ్య! ఇంత ప్లాన్ చేసినందుకు వర్కౌట్ అయింది అనైతే నాకు అనిపించింది. సో, వీలైనంత వీడియోలు, ఫోటోలు అయితే నేను తీయడానికి ట్రై చేశాను. బాగా వర్షం కదా! ఫోన్ ఎంత వాటర్ ప్రూఫ్ అయినా మళ్ళీ నాకు భయమేసింది వాటర్ ఎళ్ళిపోతాయేమో ఫోన్‌లోకి అని చెప్పేసి. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళ నాన్నకి పెట్టేసి, వాళ్ళ నాన్న తనకు పెట్టేసిన తర్వాత నాకు కూడా పెడుతున్నాడు. ఇక్కడ చాలా పెద్ద పెద్దగా happy birthday to me, happy birthday to me అని అంటాడు. అమ్మ డాన్స్ చేద్దాం మనం వర్షంలో అని. ఇలాంటిది మా ఇద్దరిది ఇన్‌స్టాగ్రామ్‌లో వాడి చిన్నప్పుడు ఒక రీల్ ఉంటది. దాన్ని రీక్రియేట్ చేద్దామంటే ట్రై చేశామనమాట. తర్వాత ఇంకా మా హస్బెండ్‌తో కొన్ని ఫోటోస్ అయితే తీపించుకున్నాను. మా హస్బెండ్ ఫోటోస్ చాలా బాగా తీస్తారు నిజానికి. సో, అదే జరుగుతా ఉందనమాట. వర్షం అయినా ఎండైనా ఫోటోస్ అయితే మ్యాండేటరీ. అకేషన్స్‌కి నాకు మెమరీస్ కావాలి అని అనిపిస్తా ఉంటది. ఇక్కడైతే కొన్ని గ్రూప్ ఫోటోస్ అయితే మేమైతే తీసుకుంటున్నాము. మా పేరెంట్స్‌కి, మా ఇన్‌లాస్‌కి పంపించాలి కదా! దాని గురించి ఫోటోస్ అయితే క్యాప్చర్ చేసుకుంటున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా క్రేజీగా అనిపించింది. నా బర్త్‌డేకి నేను కేక్ బయట కట్ చేసిన దానికన్నా శ్రీకర్ బర్త్‌డేకి రెయిన్‌లో ఇలా కట్ చేస్తే నాకు ఇంకొంచెం హ్యాపీనెస్ ఎన్హాన్స్ అయిపోయిందనమాట. ఇంకా కారెక్కిన తర్వాత అడిగాము, ఇంటికెళ్ళిపోదామా? లేకపోతే ఏమైనా చేద్దామా అంటే, డ్రైవ్‌కెళ్దామని చెప్పాడు. అలానే ఫుల్లు రైన్ పడుతుంది కదా! ఎక్కువ దూరం వెళ్ళొద్దు, ఇక్కడిక్కడ తిరుగుదాం అనంటే, సరే బాచుపల్లి ఫ్లైఓవర్ వైపు వెళ్ళాము. వెళ్తే చూడండి వర్షం ఎలా ఉందో అసలు. ఈ టైం అప్పుడు ట్రాఫిక్ ఏమి ఉండదు కదా అని అనుకున్నాము. బట్ అంత వాటరీ వాటరీగా రోడ్స్ ఉంటాయని చెప్పి అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదనమాట. అబ్బో! రైన్ ఇంతలా పడిందా, మనకి ఇంట్లో ఉంటే తెలియట్లేదు అనైతే అనుకున్నాము. సరే ఇంకా ఎలాగో అడిగాడు కదా! కొంచెం సేపు తిప్పేద్దాం అన్నట్టుగా వాళ్ళ నాన్న కొంచెం సేపయితే డ్రైవ్‌కైతే తీసుకెళ్లారు. బోలెడన్ని కబుర్లు చెప్పాడు. <laughs> నాకు అలా అనిపించిందమ్మా, ఇలా అనిపించిందమ్మా అని. ఈ ఇయర్ తనకి 7th birthday celebrate చేసుకుంటున్నాడనమాట. నేనే ఇంకొంచెం ఎక్కువ పెద్దోడైపోయాడని ఫీల్ అయిపోయాను నేను. 7th birthday ఆ! పర్వాలేదు ఇంకో 7 ఇయర్స్ మనతో ఉంటాడు అన్న ఫీలింగ్ ఉంది. మగపిల్లలు ఫాస్ట్‌గా అంటే బయటకెళ్ళిపోతారు కదా! ఇప్పుడు హాస్టల్స్ అని. ఆబ్వియస్‌లీ ఆడపిల్లలైనా వెళ్ళిపోతున్నారనుకోండి. బట్ తర్వాత మనం ఇప్పుడున్నంతగా వాళ్ళతో అలా ఉండలేము. వాళ్ళు కూడా మనతో అంత టైం స్పెండ్ చేయలేరు. వాళ్ళ చదువులు, వాళ్ళ బిజీ షెడ్యూల్స్ అన్నీ పెరిగిపోతా ఉంటాయి కదా! క్లాస్ పెరిగే కొద్దీ వాళ్ళకి ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళతో బయటకెళ్ళడం స్టార్ట్ చేస్తే మన మీద ఎఫెక్షన్ ఎంత లేదన్నా కొంచెం తగ్గుతూ ఉంటది. మేము అవన్నీ చెప్తూ ఉన్నామనమాట. చెప్తూ ఉంటే లేదు, నా హార్ట్‌లో నాకు టీచర్ చెప్పింది 4 రూమ్స్ ఉంటాయని. ఆ 4 రూమ్స్‌లో ఒక రూమ్ మొత్తం నిన్ను, నాన్నని పెట్టేసుకుంటాను. ఇంకా మిగతా 3 రూమ్స్‌లో మిగతా వాళ్ళందరినీ నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఫ్రెండ్స్ వచ్చినా, నా గర్ల్ ఫ్రెండ్స్ వచ్చినా అని చెప్పాడనమాట. అయితే చాలా క్రేజీగా అనిపించింది వాడి ఆన్సర్స్ అదంతా కూడా. కొన్ని కొన్ని సార్లు నాకు అనిపిస్తది వాడి మెచ్యూరిటీ లెవెల్స్‌కి వావ్! అని చెప్పేసి. సరే హ్యాపీగా అయితే ఉన్నాడు. పాటలకైతే మంచిగా వైబ్ అయ్యి చక్కగా కాసేపయితే బయట తిప్పేశారు. ఎక్కువసేపు తిప్పలేదు. ఎందుకంటే రోడ్స్ అన్నీ బాలేదనమాట నిజానికి. సరే ఇంటికొచ్చిన తర్వాత ఇంకా గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేయాలి కదా! ఈ గిఫ్ట్ వచ్చేసి వాడి ఫేవరెట్ సుచిత్ర ఆంటీ పంపించింది. వాడే నన్ను యాక్చువల్‌గా ఈ జీప్ ఏదో కొనమని చెప్పాడు. ఆల్రెడీ ఒకటి 6 మంత్స్ బ్యాక్ ఏమో ఒకటి కొనిచ్చాను. వాడి ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఏదో వస్తే కొనాలన్నాడు. అప్పుడు కొన్నాను. అదేంటో పాడైపోయిందంట. మళ్ళీ అదే అడిగాడనమాట. ఇంకా సుచి నేనేమైనా తీసుకుంటానని చెప్తే వాడు ఇలా అది అడుగుతున్నాడు అనైతే చెప్పాను. సరే అయితే నేనే ఆర్డర్ పెట్టేస్తాలే అని చెప్పి ఆర్డర్ పెట్టేసిందనమాట. సో, ఈ బాక్స్ చూసి చాలా క్రేజీగా, హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎక్స్‌ప్రెషన్ మీరు ఆల్రెడీ చూసేసి ఉంటారు. నేనైతే మాక్సిమం క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. సో, అదనమాట. ఇంకా దాంతో పాటు చిన్నప్పుడు మనకి వీడియో గేమ్స్ అని వచ్చాయి కదా! బ్యాటరీస్ ఏసుకొని ఆడుకుంటూ ఉండేవాళ్ళం. సో, అది కూడా ఒకటైతే పంపించిందనమాట. సో, దానికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎలా ఆడాలి? ఎలా ఆడాలి? అని చెప్పి. వాళ్ళ నాన్న నేను నెక్స్ట్ డే చెప్తాలే అనైతే అన్నారు. ఇవైతే గిఫ్ట్స్ వచ్చేసి సుచిత్ర దగ్గర నుంచి అనమాట.
తర్వాత వచ్చేసి ఈ పెద్ద పెద్ద బడా వాళ్ళ గిఫ్ట్ వచ్చేసి బెంగుళూరు నుంచి. వాడైతే ఎంత క్రేజీగా ఫీల్ అయ్యాడంటే వాడి ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతది. వాళ్ళ బెంగుళూరు పెదనాన్న అయితే గన్ పంపించారు. అంతకు ముందు ఇయర్ వీడికి సేమ్ గన్ను దానిలో సైజెస్ ఉంటాయి కదా! ఒకటి చిన్నదైతే పంపించారనమాట. ఇదొచ్చేసి చాలా పెద్దది. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇంత పెద్ద గన్నా, ఇంత పెద్ద గన్నా అని. నిజానికి వాటి పేర్లు కూడా ఏవో చెప్పాడు. నేనైతే మర్చిపోయాను. ఇంకా వాళ్ళ నాన్న వాడు అయితే చాలా సేపయితే ఆడుకున్నారనమాట. పిల్లలు అలా హ్యాపీగా ఉంటే మనకి ఎంత అంటే ఎంత సాడ్‌గా ఉన్నా మనం హ్యాపీగా అయిపోతాం. నేనైతే ఆ రోజు అంతా టైర్డ్ అయిపోయాను. శ్రీకర్‌ని అలా చూసి మళ్ళీ అంత హ్యాపీ అయిపోయాననమాట. చూసారా అదెంత పెద్దగా ఉందో? అదంతా ఓపెన్ చేసి, సెట్ చేసి వాడు వాళ్ళ నాన్న అయితే కొంచెం సేపు ఆడుకున్నారు. ఈలోపు నేను కిచెన్ కొంచెం సర్దుకోవాల్సినవి ఉంటే అవన్నీ కూడా సర్దేసుకున్నాననమాట. ఇంక టిఫిన్ కూడా చేసేసి ఎళ్ళాము మేము. ఇంకా పడుకోవటమే అనమాట. ఇంకా సరే కదా అని చెప్పేసి ఇంక మేమైతే వాళ్ళైతే ఆడుతూ ఉన్నారు. మీరెవరైనా మన ఛానల్‌ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్‌కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసిందనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయొచ్చు. చూసారా? అదేదో నిజంగానేలాగా ఫీల్ అయిపోయి ఎలా ఆడేసుకుంటున్నాడో. వర్షం మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. సో, వాడు అనుకుంటున్నాడు rain rain go away come again another day because it's Srikar's birthday. Srikar have to celebrate అని చెప్పేసి. సరే ఏమైద్దో చూద్దాము నెక్స్ట్ డే అని అనుకున్నాము. పడుకుంటున్నప్పుడు చాలా ప్లాన్స్ చెప్పాడు. సో, ముఖ్యంగా ఏంటంటే ప్లే ఏరియాకి తీసుకెళ్ళమని. సో, తీసుకెళ్తే లూలు మాల్‌కి గానీ, లేకపోతే మదీనాగూడలో సిమ్‌శామ్స్ అని ఒకటుంటది. సౌత్ సౌత్ ఇండియా దగ్గర. అక్కడికి గానీ తీసుకెళ్ళమన్నాడు. సౌత్ ఇండియా దగ్గర ఉన్న సిమ్‌శామ్ వాడి ఫేవరెట్ అనమాట. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే పూజ అదంతా కూడా చేసేసుకున్నాను. సో, కాకపోతే ఏంటంటే నేను పూజ చేసుకుని వాళ్ళని లేపేసరికి ఇంట్లో చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మా ఓనర్ ఏమంటే పని వాళ్ళని పంపించిందనమాట. యాక్చువల్‌గా వద్దనుకున్నాము. బట్ ఏదో మిస్‌కమ్యూనికేషన్ అయ్యి ఆ రోజైతే వాళ్ళొచ్చేసారు. ఇంకా పాపం శ్రీకర్ అడిగినవేవీ చేయలేకపోయాము. ఆ ముందు రోజు నైట్ నేను ఎంత హ్యాపీగా ఉన్నానో వాడిని హ్యాపీ చేశాను అన్నదానికి, ఆ రోజైతే అంత సాడ్ అయిపోయాను. ఎంత ట్రై చేసినా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా వాళ్ళు పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికి ఈజీగా 5:30 అట్లా అయిపోయింది. ఇంక అప్పుడు ఏం చేస్తాం, అప్పుడు ఇంకా ప్లే ఏరియాకెళ్ళిన టైం అంతా సరిపోదు. ట్రాఫిక్‌లో వెళ్ళడానికే మదీనాగూడ అంటే బాచుపల్లి నుంచి మదీనాగూడ వెళ్ళేసరికి 6-8 అయిపోతుంది. ఇంక ఇదంతా వర్కౌట్ అవ్వదనిపించింది. అదే చెప్పాము. సో, ఇంకా చాలా అయితే డిసప్పాయింట్ అయ్యాడనమాట. కానీ అడ్జస్ట్ అయిపోతాడు పాపం. ఎక్కడుంటే అక్కడ ఆ పరిసరాలకు తగ్గట్టుగా, మనుషులకు తగ్గట్టుగా, సందర్భానికి తగ్గట్టుగా ఉంటాడు. ఏది కూడా గోల చేసి అలా అయితే చేసే టైప్ కాదు మా అబ్బాయి. అంటే మా అబ్బాయిని పొగడటం కాదు గానీ, అలా ఉంటదనమాట వాడితోటి. ఇంకా ఇక్కడ నేనైతే అక్షింతలేస్తున్నాను. వాళ్ళ నాన్నని కూడా వేయమంటే ఏస్తున్నారనమాట. ఇంకా ఇంట్లో అంతా పని వాళ్ళు తిరుగుతున్నారు కదా! అక్కడ ఇంకా ఆప్షన్ లేదు. ఇంకా మేము అక్షింతలు కూడా బాల్కనీలో వేసుకోవాల్సిన పరిస్థితి. శ్రీకర్ అయితే రెడీ అయిపోయాడు. ఈ వైట్ షర్ట్ చూపించాను కదా! సెల్ఫ్ ఎంబ్రాయిడరీ అదైతే వేసుకున్నాడనమాట. ఇక్కడ నేను చెప్తున్నాను హ్యాపీ బర్త్‌డే శ్రీకర్, హ్యాపీ 7 అని చెప్పేసి. ఈలోపు వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఇదేదో మ్యాజిక్ చెస్ అంటండి. కలర్స్ రిలేటెడ్ ఏదో ఉంది. నేనైతే ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. అదైతే గిఫ్ట్ చేశాడనమాట. ఇంకా మేము ఇదంతా చెప్పిన తర్వాత తనేం చెప్పాడంటే, సరే మనం ఎలాగో బయటికెళ్ళట్లేదు కదా! నాకు మా కింద ఫ్రెండ్ ఉంటాడు కదా! తన పేరు చిన్ను అనమాట. చిన్నుతో కేక్ కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకోవాలని ఉంది అని చెప్పాడు. యాక్చువల్‌గా నైట్ 12కి కట్ చేసినప్పుడే చెప్పాడు. నన్ను చిన్నుని పిలువరా నేను సెలబ్రేట్ చేసుకుంటాను చిన్నుతో పాటు అని. అంటే ఇప్పుడు 12 అయిపోయింది కదా నాన్న, వాళ్ళ పేరెంట్స్ పంపించరు. అయినా బాబు నిద్రపోయి ఉంటాడు కదా! రేపు చేసుకుందురు గానిలే మీరని చెప్పాను. ఇంకా శ్రీకర్ కూడా అదే అడిగాడు. ప్లే ఏరియాకి ఏమీ తీసుకెళ్ళట్లేదు కదా! నేను ఫ్రెండ్‌తో సెలబ్రేట్ చేసుకుంటాను అంటే సరే కదా! అని చెప్పి బ్రౌన్ బేర్ నుంచి మినీ కేక్ అయితే పెట్టాను. అవి చాలా క్యూట్‌గా వస్తున్నాయి బ్రౌన్ బేర్‌లో. ఒకసారి పార్వతి వచ్చినప్పుడు కూడా తెప్పించాను. భలే క్యూట్‌గా ఉన్నాయి అవైతే. సో, అదొకటైతే ఆర్డర్ పెట్టాననమాట. ఇది చూసారా ఎంత బావుందో! భలే ఉంటాయి ఇవి మాత్రం. సరే అని చెప్పేసి ఇంకా మా ఇంట్లో చేయడానికి ఇల్లంతా వైట్ సిమెంట్ అయిపోయింది. అసలు అదొక రకమైన స్మెల్ అలా వస్తుంది. ఇంక ఇక్కడ వర్కౌట్ అవ్వదులే అని చెప్పి మా ఫ్రెండ్‌కి కాల్ చేస్తే సరే పంపించు అని చెప్పింది. ఇంకా వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నారనమాట. మా ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోయి రచ్చ రచ్చ కింద తయారైంది. ఇంకా అక్కడెళ్ళి బర్త్‌డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాడు వాళ్ళ ఫ్రెండ్‌తో. దానికి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు కేక్ తెప్పించి ఇచ్చానని. సరే ఇక్కడ ఆంటీకి, అంకుల్‌కి, మీ ఫ్రెండ్‌కి అందరికీ పెట్టేసిరా అని అయితే చెప్పాను. సో, వాడొచ్చిన తర్వాత నాకు చెప్పింది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ నేను చాలా బాగా నచ్చింది నాకు చిన్నుతో కేక్ కట్ చేయటం అని చెప్పి. సో, తిన పేరు చిన్ను అనమాట. మా కింద ఫ్లోర్‌లో ఉంటారు. వాళ్ళ అమ్మ గురించే నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను ఫ్రెండ్ అని చెప్పేసి. ఇంకా వాడు చెప్పిన మాటలకి నేను కూడా హ్యాపీ అయిపోయాను. సరే వాడు అడిగినవన్నీ ఏమీ చేయలేకపోయాము. ఇది చాలా సింపుల్ థింగ్ కదా! అని చెప్పి. సరే కదా! అని వాడు హ్యాపీ, నేను హ్యాపీ. ఇంకా అయితే లంచ్ టైమ్ అయిపోయింది. మళ్ళీ పైకొచ్చేసాడు. చాక్లెట్ ఇచ్చాడంట వాళ్ళ ఫ్రెండ్ తీసుకొనొచ్చాడు. ఇంకా ఈ గేమ్ నాతో ఆడతానన్నాడు. నేనేమో ఇంకా వంట చేయడానికి వెళ్ళిపోయాననమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ నాన్న వాడు ఏదో ఆడుతున్నారు. ఇదేదో ఒక డైస్ ఏస్తే దాన్ని బట్టి కలర్ మనం అది ఎక్కడుందో గెస్ చేసి పిక్ చేయాలంట. పిక్ చేస్తే విన్ను లేకపోతే లూజర్ అన్నట్టు. సో, అదేదో ఆడారు. తర్వాత ఈలోపు నేను ముందు రోజు గారెల పిండుంటే గారెలు వేసి కొబ్బరి పచ్చడి అయితే చేశాను. ఇంకా అదే లంచ్‌లోకైతే తినేసామనమాట. ఇంకా ఈవినింగ్ 5:30 అలా అయిన తర్వాత అపార్ట్మెంట్‌లో పిల్లలుంటారు కదా! వాళ్ళకి చాక్లెట్స్ ఇమ్మన్నాను. సరే కదా అని ఎళ్ళి కొనుక్కొచ్చుకున్నాడు. నేనేవో చాక్లెట్స్ తెమ్మంటే వాడైతే ఈ చాక్లెట్స్ తెచ్చుకున్నాడు. ఇంకా సరే ఇచ్చొస్తాననైతే బయలుదేరాడనమాట. ఇంకా ఇచ్చొచ్చిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇంకా నేను కేక్ తింటానమ్మా అని చెప్తే ఇక్కడైతే కేక్ పెట్టాను. అమ్మ వీడియో తీయి నేను చూడు ఎలా తింటానో, ఎలా తింటానో అనైతే చెప్తున్నాడు. క్రేజీ పనులు చాలా చేస్తా ఉంటాడు మా అబ్బాయి.
సో, అదైతే చేస్తూ ఉంటే మళ్ళీ వీడియో కూడా పెట్టమంటాడు. వీడియో పెట్టి మన గైస్‌కి చూపించమ్మా, వాళ్ళందరూ నాకు హ్యాపీ బర్త్‌డే చెప్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఆ రోజు పోస్ట్ పెడితే చాలా మంది విషెస్ చెప్పారు శ్రీకర్‌కి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి వాడిని విష్ చేసినందుకు. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చాలామంది చెప్పారు నిజానికి. నేను యూట్యూబ్‌లో పోస్ట్ పెడితే చాలామంది నాకు ఇన్‌స్టాలో చెప్పారనమాట. అప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్క విషెస్ మనకి అది బ్లెస్సింగ్ రూపంలో కన్వర్ట్ అవుతది అని నేను నమ్ముతాను. అంటే ఎవరి చాయిస్ ఆళ్ళదిలెండి. నేనైతే అలా అనుకుంటాను. సో, ఫైనల్‌గా వాడి డేని ఎంతో కొంత హ్యాపీగా అయితే చేసుకున్నాడు. ఇంకా తర్వాత ఏదైనా రెస్టారెంట్‌కి వెళ్దామని అడిగాడు. మామూలుగా మా ఇంట్లో బర్త్‌డేస్ కానీ, స్పెషల్ అకేషన్స్ కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేము డిన్నర్ ప్లాన్ చేసుకుంటాము. డిన్నర్ ప్లాన్ చేసుకోకుండా మాకు ఆ అకేషన్ అనేది కంప్లీట్ అవ్వదు. యాక్చువల్‌గా ఈ సంవత్సరం శ్రీకర్ బర్త్‌డేకి మా ఏరియాలో కొత్తగా కమ్మని అని పెట్టారు. అక్కడ రెస్టారెంట్‌కి వెళ్ళాలనేసి ప్లాన్ అనమాట. బట్ మేము రాఖీ రోజు మా చెల్లి వాళ్ళు రావటం వల్ల ఆ రోజు చక్కగా వెళ్ళి ఫుడ్ ఎంజాయ్ చేసేసాము. ఆల్రెడీ వెళ్ళిన దగ్గరికే వెళ్ళడానికి పెద్దగా నాకు ఇష్టం ఉండదు. సరే ఏం చేద్దాం, ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండగా ముందైతే మా హస్బెండ్ ముందైతే బయటికెళ్దాము, బయటికెళ్ళిన తర్వాత ఆలోచిద్దాం అని అన్నారు. కొంచెం డ్రైగానే ఉందప్పుడు. సరే ఏం తింటావు అనంటే రామెన్ తింటానని చెప్పాడనమాట. సరే అయితే మా హస్బెండ్ ఐడియల్ ఫుడ్ కోర్ట్‌కి తీసుకెళ్తాను, అక్కడ బావుంటది కదా అని అన్నారు. సరే కదా అని అక్కడికైతే వచ్చామనమాట. ఇప్పుడు ఫుడ్ కోర్ట్ పేరు మార్చారంట. ఐడియల్ లేక్ తీసేసి హైటెక్ ఫుడ్ కోర్ట్ అనేదో పెట్టారంట. సరే కదా అని చెప్పి అక్కడికైతే వచ్చాము. ఫుల్ ట్రాఫిక్‌లో అయితే పడిపోయాము. ఇంకా ఏ రెస్టారెంట్ పేరు చెప్పినా ముగ్గురికి సెట్ అవ్వలేదనమాట. అంటే ఆల్మోస్ట్ మేము మా ఏరియాలో ఉన్నయన్నీ కవర్ చేసేసాంలెండి. మేము మంచిగా ఫుడ్డు మామూలుగానే బానే ఎక్స్‌ప్లోర్ చేస్తాము. మా హస్బెండ్ ఫుడీ, మా బాబు నేను అట్లా అట్లా టేస్ట్ చేస్తాం గానీ, బట్ మాకు మా ఇద్దరికి రెస్టారెంట్ యాంబియన్స్ చూడడం, కొత్త కొత్త ప్లేసెస్‌కెళ్ళడం అట్లా ఇష్టం అనమాట. సో, మాక్సిమం అన్నీ కవర్ చేసేసాం కాబట్టి, ఇంకా ఫైనల్‌గా అయితే ఐడియల్ లేక్ అయితే సెలెక్ట్ చేసుకొని ఇంకా వెళ్ళామనమాట. అక్కడైతే ఫుడ్ అంతా ఎంజాయ్ చేసాము హ్యాపీగా. సో, బర్త్‌డే మంచిగా అయితే అలా స్పెండ్ చేశాడనమాట శ్రీకర్ అయితే తనకు నచ్చినట్టుగా హ్యాపీగా. ఏదో ముందు అది తినేస్తా, ఇది తినేస్తా అని లిస్ట్ చెప్తాడు గానీ, ఫైనల్‌గా అది కొన్న తర్వాత తినలేడు. మేబీ పిల్లలందరూ అలాగే ఉంటారనుకుంటా. మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఆకలేస్తుంది, ఆకలేస్తుంది అని చెప్తాడు. ఏదైనా ఫంక్షన్‌కెళ్ళామనుకోండి, అక్కడ ఎన్ని రకరకాల ఫుడ్ ఉన్నా కూడా అదొద్దు, ఇదొద్దు అంటాడు. మళ్ళీ ఇంటికి రాగానే ఆకలేస్తుందని స్టార్ట్ చేస్తాడనమాట. నేను చాలా సార్లు గమనించాను అలాగా. అలానే మళ్ళీ ఏమి విసిగించడు. ఇదేముంది అంటే ఏదుంటే అది తినేసి పడుకొని పోతాడనమాట. ఇంకా ఇది రామెన్ అడిగితే వాళ్ళ నాన్న తీసుకొచ్చారు. ఇంకా చాలా వేడిగా ఉంటది కదా అది. ఇంకా వాళ్ళ నాన్నయితే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. పాపం వాడైతే డల్‌గా అయిపోయాడు ప్లే ఏరియాకి తీసుకెళ్ళలేదని. ఈవినింగ్ వర్కర్స్ వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా సేపు గొడవ చేశాడనమాట. ఇంకా ఇప్పుడు వెళ్దాము, ఇప్పుడు వెళ్దాము అని. వాళ్ళ నాన్న నువ్వు ఆడుకోవడానికి టైం ఉండదు నాన్న, 9:30కి క్లోజ్ చేసేస్తారు. మనం వెళ్ళేసరికి 8, 8:30 అయిపోతది. ఇంకా క్లోజ్ చేసే హాఫ్ అన్ అవర్ ముందు నుంచే ఇంకా వాళ్ళన్నీ సర్దేసుకుంటా ఉంటారు. నువ్వు ఎంజాయ్ చేయలేవు నాన్న అది ఇది అని చెప్పారు. తర్వాత ఫ్రైడ్ చికెన్ అడిగారంట. ఇంకా వాడికైతే తీసుకొచ్చారు. ఇంకా తర్వాత మేమైతే వెజ్ మోమోస్ పెట్టుకున్నాము. అవైతే తిన్నామనమాట. యాక్చువల్‌గా తర్వాత పరోటా కూడా తిందాం అనుకున్నాం గానీ పొట్ట ఫుల్ అయిపోయింది. ఇంకా అట్లా ఎంజాయ్ చేసి మొత్తం ఏమి స్టాల్స్ ఏం మారినాయి, ఏమున్నాయి అనైతే చూసాము. ఎక్కడికైనా వస్తే ఒక రౌండ్ ఏస్తాం కదా! ఏమేమున్నాయి అని చెప్పి. సో, జనమైతే బానే ఉన్నారు. వీకెండ్ కదా! అలాగే వర్షం కదా! వేడి వేడిగా అక్కడే చేసిన ఫుడ్ తినడానికి అందరూ ఇష్టపడతారు గదా! ఇక్కడే ఇది చెప్పాను కదా! ఫుడ్ కోర్ట్ పేరు మార్చారని చెప్పి. ఇంకా మేమైతే మోమోస్ తీసుకున్నాము. నేను మా హస్బెండ్ అవి తింటూ ఉన్నామనమాట. పరోటా తిందాం అనుకున్నాం గానీ పొట్టయితే ఖాళీ లేదు. నా వాయిస్ కొన్ని కొన్ని చోట్ల బాగా క్లమ్జీగా ఉంది కదా! నాకు బాగా కోల్డ్ ఉందండి. సారీ దానికైతే. ఇంకా మీలో ఎవరైనా నాతో డైరెక్ట్‌గా మాట్లాడాలి అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మాట్లాడొచ్చండి. సేమ్ ఐడీ తోటి నాకు ఇన్‌స్టాగ్రామ్ ఉందనమాట. అక్కడైతే మాట్లాడొచ్చు. మీరేదన్నా చెప్పాలనుకున్నా, లేకపోతే ఏదన్నా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే ఏమైనా ఇంకా అందరికీ యూట్యూబ్‌లో మాట్లాడడం ఇష్టం ఉండదు కదా! సో, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మాట్లాడొచ్చు. మనం చక్కగా ఫ్రెండ్స్ అవుతాము. హ్యాపీగా మాట్లాడుకోవచ్చు కూడా. మాక్సిమం మీ డీఎమ్స్‌కి నేను రిప్లై ఇవ్వడానికి రెడీగానే ఉంటాను. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత వీడియో ఎలా ఉంది, ఏంటి అనేది కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో, శ్రీకర్ బర్త్‌డే అయితే ఇలా జరిగిందనమాట. హ్యాపీగా అట్లాగా ఎలా అనుకుంటాడు, ఎలా అనుకుంటాడు అనుకునేది ఈరోజు ఫుల్ సర్ప్రైజులతోటి. ఒకటే డిసప్పాయింట్‌మెంట్ ఏంటంటే వాడు అడిగింది ఒకటే చేయలేకపోయాము. ప్లే ఏరియాకి తీసుకెళ్ళమన్నాడు. ఇంకోటి ప్రాపర్ రెస్టారెంట్‌కి తీసుకెళ్ళమన్నాడు. అది మేము సెలెక్ట్ చేయడంలో లేట్ అవ్వటం వల్ల అది తీసుకెళ్ళలేదనమాట. సో, ఇలా సక్సెస్‌ఫుల్‌గా నేనైతే ఒక మోమో పడేసాను తింటూ తింటూ. ఇప్పుడు మీరు వీడియోలో చూసారు కదా! ఎడిట్ చేశాను అనుకున్నాను. ఎడిట్ చేయలేదు. సో, ఇంకా వాడక్కడ నవ్వుతున్నాడని చెప్పి క్లిప్ అయితే ఉంచేసాను. వాయిస్ ఓవర్ చెప్తున్నప్పుడు చూసాను. ఓహ్! ఈ క్లిప్ నేను ఎడిట్ చేయలేదా అని చెప్పి. సో, ఇంకా వాడు నా మీద కంప్లెయింట్లు చెప్తున్నాడనమాట. అమ్మ నువ్వు అలా ఎలా పడేసావు? జాగ్రత్తగా తినాలి కదా! అని చెప్పేసి. మా మధ్య అప్పుడప్పుడు టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ అలా అవుతా ఉంటాయి. నాకు వాడికి గాని, లేకపోతే వాళ్ళ నాన్నకి వాడికి గాని. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఇదేదో సిజిలర్ అని తీసుకొచ్చారు. నాకెందుకో అంత ఎక్కలేదు. తర్వాత ఇవేవో చుర్రోస్ అంట. ఇవి కూడా తీసుకొచ్చారు. ఇవి స్వీట్స్ ఇంటికి తీసుకెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ తినడానికి పొట్టలో ఖాళీ లేదు. ఇంకా తర్వాత ఇలా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత బయటైతే సుగంధి కనిపించింది. ఆ సుగంధి కూడా తాగేసాము. రామెన్‌తో స్టార్ట్ చేసి సుగంధితో అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో, శ్రీకర్ డే అయితే ఇలా జరిగింది. సో, ఫైనల్‌గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్స్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకెళ్తుంది. అలాగే నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్ వస్తుంది. సో, మీరు ఒకవేళ నోటిఫికేషన్స్ రావట్లేదు అని అనుకుంటే ఒకసారి అన్‌సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద మనకి కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా! మీరు ఆ ఆప్షన్ క్లిక్ చేశారు అంటే మాకు పాయింట్స్ రూపంలో అది అవుతుందన్నమాట. అప్పుడు ఏమంటే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది చూసే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటది. అలాగే నా వాయిస్‌కి సారీ, క్లియర్‌గా లేదు ఇవాళ. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye.